Welcome to S V six news సమగ్ర సమాచార వారధి.
రంగారెడ్డి జిల్లా కోర్టులో నిన్న న్యాయమూర్తిపై ఒక నేరస్తుడు చెప్పు విసిరి దాడి చేసిన ఘటనకు నిరసనగా ఈరోజు రంగారెడ్డి జిల్లా కోర్టు ముందు న్యాయవాదులు బైఠాయించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దీంతో ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. రాష్ట్రంలో ప్రభుత్వం మరియు దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాలు న్యాయవాద రక్షణ చట్టం తెచ్చి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. న్యాయమూర్తులు నిర్భయంగా తీర్పు చెప్పే విధంగా చేయాలని, జిల్లాలో ఉన్న అన్ని కోర్టులకు మౌలిక వసతులు కల్పించాలని కోరారు. న్యాయవాదులు ఇలాంటి ఘటనలు జరగకుండా న్యాయవాదులు అందరం సంఘటితమై రానున్న రోజుల్లో జరిపే కార్యాచరణపై చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని సీనియర్ న్యాయవాది గోవర్ధన్ రెడ్డి అన్నారు.
తెలంగాణ న్యాయవాదులుగా, రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా నిన్న కోర్టులో ఒక నేరస్తుడు న్యాయమూర్తి పైన చెప్పు విసరడాన్ని, అదేవిధంగా నేరస్తుడు అక్కడున్నటువంటి న్యాయవాదులను దూషించడం, చెయ్యి చేసుకోవడాన్ని తెలంగాణ న్యాయవాదులుగా, రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా ఖండిస్తున్నాం. మేము ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, న్యాయ వ్యవస్థలో ముగ్గురు భా మూడు భాగాలు ఉంటాయి. ఒకటి న్యాయ న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయ సిబ్బంది. ఈ ముగ్గురు కలయిక వల్లనే న్యాయం వస్తుంది. కాబట్టి ఈ వ్యవస్థలో ఉన్న ఈ ముగ్గురు మూడు విభాగాల పైన ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏదైనా సంఘటన జరిగినా, తిట్టినా, కొట్టినా, దూషించినా, దాడి చేసినా కూడా తెలంగాణ న్యాయవాదులు సంఘటితంగా ఉండి పోరాటం చేస్తున్నారు. ఈరోజు నిన్న జరిగిన సంఘటనకు తెలంగాణ రంగారెడ్డి జిల్లా న్యాయవాదులుగా మేమందరం ఖండిస్తున్నాం. ప్రత్యేకంగా ఓ న్యాయమూర్తులారా, మీరు బహిరంగంగా వచ్చి మీ యొక్క బాధలను చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది, మేము అవగాహన చేసుకుంటాం. కానీ మీకు కూడా ఒక అసోసియేషన్ అని ఉంది కాబట్టి మీ సంఘం ద్వారా మీ సంఘటనను ఖండించండి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి సంఘటనలు న్యాయ వ్యవస్థలో దేశంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా దే రాష్ట్ర కోర్టుల్లో ఉన్నటువంటి న్యాయమూర్తికి నిర్భయంగా తీర్పులు చెప్పే విధంగా న్యాయవాదులు కూడా తమ కేసులను వాదించే సమయంలో భయభ్రాంతులు కాకుండా నియ నిర్భయంగా ఒక రక్షణా కవచంలాగా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా హైకోర్టుకు కూడా జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కోర్టులకు కూడా మౌలిక వసతులను కల్పించి మీరు ఇస్తున్నటువంటి న్యాయ తీర్పులకు కానీ, న్యాయవాదుల సంక్షేమానికి కానీ, న్యాయ సిబ్బంది యొక్క రక్షణకు కానీ తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అనివార్యత ఈరోజు మన ముందుంది. కాబట్టి హైకోర్టు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ప్రత్యేకంగా పోలీసు వాళ్ళు కూడా స్పందించి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా నేరస్తులకు భయం లేనటువంటి నిర్భీతిగా ప్రవర్తించేటటువంటి వ్యవస్థను, వ్యక్తులను నియంత్రించాల్సినటువంటి అవసరం మీ పైన ఉంది.
మన ఫోన్ పట్టుకుంది వత్తరాదన్న.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే న్యాయవాద రక్షణ చట్టం తెస్తారని మనవి చేస్తున్నాం. ఇదే విధంగా ఈ ఇటువంటి సంఘటనలు జరుగుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులందరం ఒక ఒక సమ్మేళనం లాగా కానీ ఒక డిబేట్ లాగా ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణకు ఎలా ఉండాలి, నిత్యం ప్రతి సంఘటన కూడా బాయ్కాట్ చేయడం వల్ల ఫలితం శూన్యం ఉంది కాబట్టి తగిన విధంగా ప్రభుత్వాలు స్పందించే విధంగా చేయాల్సినటువంటి చర్యలేందో ఒకసారి విశ్లేషించుకుని మళ్ళా మీతోటి కలుస్తాం. జై తెలంగాణ.
నిన్న రంగారెడ్డి కోర్టులో న్యాయమూర్తి పైన ఒక ముద్దాయి, ఆయనకు ఇదివరకే కన్విక్షన్ ఇచ్చినటువంటి సందర్భంలో ఒక కక్ష కక్షపూరితంగా చెప్పుతోటి దాడి చేయడం అంటే న్యాయస్థానాల మీద ఏ విధంగా గౌరవం ఉన్నది ఈ పరిస్థితులలో? అంటే న్యాయవాదులకు రక్షణ లేదు, అటు న్యాయమూర్తులకు రక్షణ లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అని మేము అడుగుతున్నాం. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో దాంట్లో ఇంకా ఉన్న ఒక ఒక ముద్దాయి ఆయనకు ఒక కన్విక్టెడ్ ఒక పర్సన్ వచ్చినప్పుడు పోలీసు వారు ఏం చేస్తున్నారు? ఇలాంటి పోలీస్ వ్యవస్థ మనకు అవసరమా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసేటట్టు ప్రభుత్వాలు, పోలీస్ శాఖ బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా జైలు శాఖ వారు కూడా ఇలాంటి ఖైదీలను ఖచ్చితంగా వాళ్ళను ఒక సపరేట్ సెల్లుగా ఏర్పాటు చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా న్యాయస్థానాలపైన గౌరవం పెరిగే విధంగా దేశవ్యాప్తంగా ఇది ఎందుకంటే ఒక రంగారెడ్డి కోర్టులో ఒక న్యాయమూర్తి పైన జరిగిన దాడిగా భావించడం కాదు, ఇవాళ యావత్ భారతదేశం తలదించుకునే దిశగా పోతున్నటువంటి సందర్భం. ఇలాంటి ఎక్కడుంటున్నది, భయం ఎక్కడుండ ఉంటుంది? ఇవాళ పోలీస్ వ్యవస్థ ఇవాళ ప్రజాస్వామ్యంలో నాయకులకు తొత్తులుగా మారుతున్నటువంటి సందర్భం. న్యాయస్థానాలలో పోలీస్ శాఖను కూడా పెట్టినా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క నిఘా మనకు వాళ్ళ కొరవడిందనే చెప్పుకోవాలి. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. జ్యుడిషియరీ వ్యవస్థ కూడా దీని మీద ప్రభుత్వం పైన వాళ్ళ ఖచ్చితంగా దీని మీద ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మా న్యాయవాదులకు కూడా న్యాయవాద అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకురావాలి. మాకున్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించే దిశగా, న్యాయస్థానాలను రక్షించుకునే దిశగా, న్యాయవాదులను కూడా ఒక సిటిజన్ ఆఫ్ ఇండియాగా గుర్తించేటట్టుగా, మేము కూడా భారతీయ పౌరులమే అనే విధంగా గుర్తించే దిశగా ప్రభుత్వాలు కానీ అన్ని అన్ని శాఖలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నేను అల్లం నాగరాజ్ అడ్వకేట్. Thank you.